Hello, good afternoon. ఎలా ఉన్నారండి? నా కమెంట్లో చెప్పండి. సో ఇక్కడ నేను ఏంటంటే ఈరోజు ఓడిబియ్యం వండుతున్నాను. సండే అన్నమాట. నేను స్నానం వగేరా అంత పని అయిపోయింది, వండడానికి రెడీ అయిపోతున్నాను అనమాట. ఓడిబియ్యం మొన్న పోసారు కదా నాకు రంగమన్న వాళ్ళు, సో ఆ బియ్యం ఇవాళ వండుతున్నాను అనమాట. సో ఇంట్లో ఏంటంటే పసుపు బియ్యంతో మనం మంగళవారం రోజు బయలుదేరకూడదు కాబట్టి గాలిపెల్లో కూర ఆడకుండా మొక్కొచ్చాం అనమాట. సో నైటు ప్రదీప్ వచ్చాడు, అందుకని చెప్పేసి శేఖర్కి ప్రదీప్కి నేను మిక్స్డ్ వెజ్ పులావ్ చేశాను అనమాట. సో అది చాలా అడుగంటింది. పిల్లలు ఏదేదో మాట్లాడలో ఒక విజిల్ ఎక్కువైందనమాట. చూసారు ఎంత అడుగంటిందో, కానీ చాలా టేస్టీ కుదిరింది. ఆలు, క్యాలీఫ్లవరు, బఠానీలు అండ్ సోయా చంక్స్, పప్పు ఇవన్నీ వేసేసాను, టొమాటో వేసాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందంట. అంటే నేను తినలేదు కాబట్టి నాకు తెలీదు. సో తర్వాత ఏంటంటే ఇదంతా ఊడ్చి పెడతా ఉన్నాను అనమాట. ఆ సాటర్డే రోజు నేను బీరకాయ కర్రీ చేసి ఉంటుంది. దాదాపు కొంచెం కొంచెం మిగిలిన ఏవి ఫ్రిడ్జ్లో పెట్టానండి, పడేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఆ కొంచెం కొంచెం బయట మనం నేను అన్నం తీసుకోవట్లేదు, రోడ్డు తింటున్నాను దాదాపుగా. ఒకవేళ రోడ్డు తినకుంటే అన్నం తింటాను, బట్ అన్నం తక్కువ తింటే కడుపు నిండదండి, అందుకని చెప్పేసి రోటీ తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ లెమన్ వాటర్ ఖచ్చితంగా డైలీ ఒక 2 లెమన్స్, మార్నింగ్ ఒకటి ఈవినింగ్లో ఒకటి తాగమని చెప్పారు తబితా మ్యామ్. సో నాకు వీలైనప్పుడు అలా డైట్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో కొత్తిమీర, పుదీనా, మటను ఇవన్నీ తెచ్చారనమాట శేఖర్ ఆల్రెడీ కూడాను. ఈ డ్రెస్ నేను ఇక్కడ తీసుకున్నాను, విశాల్ మార్ట్లో తీసుకున్నాను. నాకు ఈ కలర్ ఇష్టం, పొట్టిగా ఉంటుంది, జీన్స్ పైకి ఇంకా బాగుంటుంది. కానీ నేను ఏదో అట్లా డైలీ వియర్ లాగా తీసుకుంటాను అప్పుడప్పుడు. సో ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటే వాటర్ తాగాలనిపిస్తుంది, ఊరికే నిమ్మకాయ పిండిన నీళ్ళు తాగలే, పుల్ల పుల్లగా ఉంటుంది. సో చలో ఈరోజు నా స్టైల్లో మటన్ కర్రీ అండ్ ఓడిబియ్యం వండుకున్నప్పుడు ఏమేమి వండుతాము అనేది షేర్ చేస్తాను. సో మటన్ వచ్చేసి మార్నింగే తెచ్చిపెట్టారన్నమాట. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం కేజీ మటన్తో కర్రీ వండడం. దాదాపు ఎప్పుడు అత్తయ్య ఉంటారు, తనే వండుతారు. అండ్ ఎస్పెషల్లీ మటన్ నేను శేఖర్ ఎక్కువ తినము, చికెనే మ్యాక్సిమం తింటాం. Mutton once in while rare తెచ్చుకున్న పావు కేజీ పావు కేజీ కానీ కొంచెం ఎక్కువ, ఒక్కసారి తినేంత తెచ్చుకుంటాం అనమాట. రెండోసారి నేను తినను, ఆయన తినడు అనమాట. సో ఇంక ఇవాళ శేఖర్ వాళ్ళ ఫ్రెండ్ మేమందరం ఉండగా ఖచ్చితంగా ఉడుస్తున్నట్టుగా కేజీ తెచ్చాను. సో ఫస్ట్ టైం కేజీ mutton నేను వండడం. ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో షేర్ చేస్తాను. అదేంటి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అంతే కదా అనుకుంటారు. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అంతే కాదు, పావు కిలో అరకిలో వండే వాళ్ళకి అదే వాటంతో అదే కొలతలు గుర్తుంటాయి. సో నాకు ఈరోజు కర్రీ పర్ఫెక్ట్గానే అయింది, కానీ బగారా అన్నంలో కూడా సాల్ట్ ఉండడం వల్ల తినేటప్పుడు కొంచెం సాల్ట్గా అనిపించింది. అదే వైట్ రైస్లోకి కమ్మగా ఉందన్నమాట. సో అక్కడే కొంచెం పోయిందన్నమాట. సో తర్వాత ఏంటంటే మార్కెట్లో మొన్న ఎప్పుడు రెడ్ ఉల్లిగడ్డలే వస్తాయి కదా, ఈసారి వచ్చేసి ఇవి వచ్చాయి వైట్ ఉల్లిగడ్డలు తీసుకున్నాను, చాలా లేతగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే నేను చికెన్ పకోడీ చేసి ఉంటుంది, ఆయిల్ మటన్ కర్రీలో వేస్తున్నాను అనమాట. సో ఈ చికెన్ పకోడీ చేస్తే మళ్ళీ దాన్ని డీప్ ఫ్రైకి వాడను నేను, దాన్ని ఇలా కర్రీస్ కానివ్వండి సర్వపిండి కానీ వాడతాను. కానీ ఈ మధ్య మళ్ళీ సర్వపిండి ఏం చేయట్లేదు, ఎందుకంటే శేఖర్ గారు కొంచెం డైట్ చేస్తున్నారు కదా, సో సర్వపిండి చేయట్లేదు కాబట్టి దాదాపు chicken curry, mutton curry, fish పులుసులకి ఆ చికెన్ పకోడా ఆయిల్ యూజ్ అవుతుంది. సో నా స్టైల్లో chicken mutton curry, mutton kurma అనొచ్చు మీరు. సో ముందు నేను పెద్ద కుక్కర్ ఈరోజే వాడుతున్నాను. కుక్కర్లో లవంగాలు, ఇలాచి, మిరియాలు, రాతి పువ్వు, షాహీ జీరా, తర్వాత ఆనియన్. మనకి మటన్, చికెన్, ఫిష్ ఇవి ఏవన్నా కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ వేసి ఆనియన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మేము కరివేపాకు వేసుకోమండి మటన్లో. మటన్ కర్రీ కూడా నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకుందే, బట్ నాకు మా అత్తయ్యకి ఈక్వల్గా రాదు. మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. నాకు నచ్చే మటన్ కర్రీ మా అత్తయ్య చేసే మటన్ కర్రీ ఒక సూపే బాగా నచ్చుద్ది. ఇంకెవరు వండినా అంత నచ్చదు. మటన్ ఫ్రై లాగా నేను అసలే తినలేను. సో తర్వాత ఏంటంటే పుదీనా వేసేసి బాగా మిక్స్ చేశాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. సో పచ్చి ఆనియన్స్ కదా, తొందర ఫ్రై అవ్వండి నార్మల్ ఆనియన్ లాగా, ఎందుకో తెలీదు. తర్వాత ఓడిబియ్యం వండుతున్నాం అంటే ఖచ్చితంగా పప్పు చారు చేయాలి. మొదటి ముద్ద పప్పు చారుతో తిన్నాకనే నాన్ వెజ్ కానీ వెజ్ కానీ మీ ఇష్టం ఏది వండితే అది, ఏది ఉంటే అది తినడం అనమాట. సో ఈరోజు మా అత్తయ్య చేసినట్టుగానే పల్చటి పప్పు, మా అత్తయ్య చేసినట్టుగానే పచ్చి పులుసు చేస్తున్నాను. సో ఏం లేదు, పొట్టుపప్పు ఇది, అందుకే ఇలా కనిపిస్తుంది మీకు. పెసరపప్పుని బాగా కడిగి ఇందులో ఏమంటారు, సో పసుపు వేయాలన్నమాట పప్పులో. అండ్ కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టేసుకోవాలి. ఈలోపు మటన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం కేజీ కదా, కొంచెం ఎక్కువనే పట్టిద్ది. అండ్ బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. తర్వాత పసుపు వేసాను అనమాట. మటన్ కర్రీ మంచి కలర్ రావాలంటే ఇదే ఆయిల్ ఒక 1 టీ స్పూన్ కారం వేసేయండి. అసలు హోటల్లో రెడ్ కలర్లో వస్తుంది చూడు ఢాబాలలో, అలా రెడ్ కలర్ వచ్చింది. పప్పులో కూడా మీరు ఇట్లా తాలింపులో కొంచెం కారపొడి వేస్తారా, అది ఒక మంచి బ్రైట్ రెడ్ కలర్ వచ్చింది, లుక్ సూపర్గా ఉంటుంది కర్రీది. సో తర్వాత ఇది నేను మటన్ కర్రీ అయిపోయాక దీని వీడియో తీయడం మర్చిపోయాను. రెసిపీ అయితే షూట్ చేశానండి, అక్కడక్కడ షూట్ చేసిన ఒక వీడియో లాగా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో అన్నీ ఫ్రై అయిపోయాక చూసారా, మంచిగా ఫ్రై అయినాక ఇందులోకి మటన్ వేసేసుకోవాలన్నమాట. సో మా అత్త అయితే వీటిని ఇంకా చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తే మంచిగా ఫ్రై అవుతుంది. నాకు వీటిని ఎట్లా పీసెస్లా కట్ చేయాలో అర్థం కాలే, అలాగే వేసేసాను అనమాట.
తర్వాత దీన్ని ఒక 20-25 నిమిషాలు వాటర్ అంతా పై తేలేదాకా ఫ్రై చేసేసుకోండి. అండ్ ఈలోపు రంగమన్న వచ్చాడు, సంధ్య వచ్చింది, ఆ దీప్ వచ్చేసి క్రికెట్ టోర్నమెంట్ ఉంది కదా, మార్నింగ్ టిఫిన్ చేసేసి మళ్ళీ వెళ్ళాడు అనమాట, లంచ్ వరకు వస్తాను అని చెప్పేసి. ఆ దీప్ని వీడియో తీయడం కుదరలేదండి, అందుకే మీకు ఎక్కడ కనిపించాడు అంటే ఎక్కువ వీడియోస్ తీయలేదన్నమాట, తీసిన కాడికి మీతో షేర్ చేయడం. సో తర్వాత ఏంటంటే బగారా అన్నానికి మీ దగ్గర ఆకు ఉంటే వెయ్యండి, నా దగ్గర ఆకు అయిపోయింది, మనం ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ చేసేస్తాం. సో మసాలా దినుసులు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ పుదీనా ఇవన్నీ వేసి ఫ్రై చేసి ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఈలోపు జీలకర్ర వెల్లిపాయ దంచుతూ ఉన్నానమాట. పప్పులకు జీలకర్ర పచ్చిమిర్చి వేయాలి, పప్పులో జీలకర్ర పచ్చిమిర్చి ఉప్పు ఆ ముద్ద అన్నమాట ఇది. సో అది పప్పులో వేసి బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు పప్పుని మరిగియాలి. ఈ పప్పు నాకు అస్సలు నచ్చదు, బట్ శేఖర్కి నా పిల్లలిద్దరికీ ఇష్టమైన పప్పు అన్నమాట అది, వాళ్ళు ఇష్టంగా తింటారు, కానీ నేను తినలేను. తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకా దీన్ని ఉడికించుకుంటా అనమాట. ఓ సైడ్ మటన్ ఫ్రై అవుతుంది, ఓ సైడ్ బగారా అన్నం రెడీ అవుతుంది, ఇంకో సైడ్ చారు కోసం మిర్చి కాలుస్తూ ఉన్నాను అనమాట. వంట వంటప్పుడు ప్రతిసారి పొయ్యి క్లీన్ చేయను నేను, వంట అవ్వకముందు క్లీన్ చేస్తాను, అయ్యాక క్లీన్ చేస్తాను. సో పొయ్యి ఇట్లా కనిపిస్తుంది అక్క అని అందుకే చెప్తున్నాను. సో ఇప్పుడు చారులోకి చింతపండు అల్లు నానబెట్టేశాను, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్. పచ్చిమిర్చి పెనం మీద కాల్చింది, మంట మీద కాల్చింది. తర్వాత వీటన్నిటిని బాగా దంచి రసం పిండుకున్న నిమ్మ జ్యూస్, పిండేసుకున్న టామరైన్ జ్యూస్, చింతకాయ జ్యూస్లో చింతకాయ రసం ఉంటుంది కదా, సో అందులో ఇన్ని కలపడమే. అండ్ ఇటు పచ్చబియ్యం పెట్టాను. పచ్చబియ్యం ఏంటి, ఓడిబియ్యం. నేను పచ్చన్నం ఎక్కువ తినలేను, అందుకే తెచ్చడం కొంచెం తెచ్చాను, పెట్టడం కూడా కొంచెం పెట్టాను. సో మటన్ కర్రీ విజిల్స్ అవుతానే ఉంది. ఎగ్జాక్ట్లీ 6 విజిల్స్కి మటన్ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది. సో ఇంకా ఎక్కువ బియ్యం పెట్టచ్చు, కానీ పిల్లలు ఎల్లో రైస్ తినరు, నేను ఎల్లో రైస్ తినను, ఓన్లీ ఇంకా వేరు వేరు అన్నం ఎందుకు అన్నట్టుగా చేయలేదన్నమాట. సో ఇది చారు, కట్టచారు, కట్టచారు కాదు ఇది పచ్చి పులుసు. అండ్ ఇది పప్పు. మటన్ రెసిపీ నేను మీకు చూపించలేదు. మళ్ళీ కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసి మంట పెట్టాను అనమాట. సో అంతే, ఆ రెసిపీ అక్కడికే పోయింది, సారీ. సో ఇక్కడ ఏంటంటే పక్క పిల్లలు వచ్చి ఆడుతూ ఉన్నారు. సంధ్యలు డైట్ చేస్తున్నా అంటే సంధ్యలు ఇప్పుడు చేయట్లేదు, ఆ మధ్య వేసి బాగా తగ్గింది, మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు చూడడానికి. సో మా రంగమన్న సంధ్య కనిపిస్తుంది, దీపు కాల్ చేసాం రమ్మని. ఇంకా అప్పటికే మాకు ఆకలి స్టార్ట్ అయింది.
సో ఇక్కడ నేను ఈ లోపు నా వాటర్ కంటెంట్ని పెంచుకుంటా ఉన్నాను. వాటర్ తాగుతూ ఉంటాను తెలుసుగా మీ అందరికీ. సో తాగుతూ ఉన్నాను. ఆ తర్వాత తినేసి మేము వెళ్ళాం బయటికి. బయటికి ఎక్కడికంటే కట్ట మీదకి పోయినాం. వీళ్ళేమో క్రికెట్ ఆడడానికి వెళ్ళారనమాట. సో క్రికెట్ ఆడడానికి శేఖర్, ప్రదీప్, రంగమన్న, తేజుగాడు వీళ్ళు నలుగురు పోయారు. సంధ్య నేను మాత్రం కట్ట మీదకి వచ్చాం. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా కట్ట మీదకి. ఎవ్రీ సండే నేను ఈవినింగ్ వెళ్తానండి, బాగా అనిపిస్తుంది. ఒక్కదాన్ని వాక్ చేసుకుంటూ వెళ్తాను అనమాట. సో తర్వాత ఏంటంటే వీళ్ళు మ్యాచ్ ఆడతారు కదా, అక్కడికి వెళ్తా ఉన్నాం. ఎక్కువ షూట్ చేయలేదండి, అక్కడక్కడ ఇక్కడిక్కడ గుర్తున్నప్పుడే షూట్ చేశాను. తర్వాత వీళ్ళందరూ వచ్చారని శేఖర్ కూల్ డ్రింక్ తెస్తే రితు కూల్ డ్రింక్ తాగడం వల్ల సండే రోజు రితుకి ఫుల్ ఫీవర్, సాటర్డే నైట్ నుంచి ఫీవర్ అన్నమాట. సో కట్ట ఎంత బాగుంది కదా, కానీ వినాయకుడి నిమజ్జనాలు ఇవన్నీ చేశారు కదా, కొంచెం అంత ఇటు ఇటునో కనిపిస్తూ ఉందన్నమాట. తర్వాత రితుగాన్ని తీసుకొచ్చుకున్నాము. శేఖర్ వాళ్ళందరూ అక్కడ ఆడుతున్నారు. రితు ఊరికనే ఉండడని చెప్పి వాడిని తీసుకొచ్చి ఇందులో ఆడిపించాను కాసేపు. సో ఇదండి చిన్న వ్లాగ్ ఇది. నచ్చిందా? మటన్ కర్రీ రెసిపీ కోసం మళ్ళీ ఒకసారి సారీ, ఎందుకంటే అందులో బాగా ఫ్రై అయినాక 25 మినిట్స్ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసుకోండి. ఒక చంబెడు నీళ్ళు పోసి మూత పెట్టేసి విజిల్స్ తీయండి. థిక్ సూప్ తోటి మటన్ కర్రీ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. సో ఇది మేము తినేటప్పుడు తీసిన క్లిప్ కొంచెం అటు ఇటు అయింది. ఇక వచ్చేసరి ప్రదీప్ వచ్చాడని చెప్పాను కదా. సో మంచిగా తిన్నామండి కడుపు నిండుగా. చాలా రోజుల తర్వాత ఇట్లా అందరితో కలిసి తినేసరికి మంచిగా అనిపించింది. మా రంగమా నన్ను అయితే ఇడిచిపెట్టి మేము ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటానే ఉంటాం. అంతే వాడికి చిప్స్ ఖచ్చితంగా ఉండాలి, జ్వరం ఉండని ఏదైనా ఉండని, తింటున్నామా అంటే చిప్స్ ఉండాలన్నమాట.